అందరికీ నమస్కారం. దాదాపు ఒక 30 సంవత్సరాల క్రితం WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ పోలియో అనే జబ్బుని ఎరాడికేట్ చేయాలి అంటే ప్రపంచం నుంచి రూపుమాపాలని ఒక నిర్ణయం తీసుకుంది. అన్ని దేశాలు కలిసి వచ్చినాయి. అన్ని దేశాలు ఆ పోలియోని ఎరాడికేట్ చేసే యుద్ధంలో భాగస్వాములైనవి. మన భారతదేశం కూడా అందులో భాగస్వాములైనవి. మ్యాసివ్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. తర్వాత పల్స్ పోలియో వ్యాక్సినేషన్స్ కండక్ట్ చేశారు, చేస్తున్నారు. వీటన్నిటి ద్వారా చాలా దేశాల్లో పోలియో ఎరాడికేట్ అయిపోయింది. 1-2 దేశాల్లో మాత్రమే మిగిలిపోయింది. ముఖ్యంగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అనే ఒక 2 దేశాల్లో మాత్రమే అడపాదడపా కేసులు బయటపడుతున్నాయి. దాదాపు మిగతా అన్ని దేశాలు ఈ పోలియో మహమ్మారి నుంచి బయటపడ్డాయి. భారతదేశం కూడా 2014లో పోలియో ఫ్రీగా ప్రకటించబడింది WHO ద్వారా. కాకపోతే ఇప్పుడు ఆ పోలియో మళ్ళీ వస్తుందా, ఆ మహమ్మారి మళ్ళీ తలెత్తుతుందా అనే అనుమానాలు బయటపడుతున్నాయి. పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్లో ఇందాక చెప్పినట్టు అప్పుడప్పుడు కేసులు బయటపడుతున్నాయి. గత సంవత్సరం అయితే దాదాపు 12 కేసులు బయటపడ్డాయి. అంతవరకు చాలా కాలం నుంచి వస్తున్నదే, అక్కడ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి ఎరాడికేట్ చేయడానికి. కానీ ఈ మధ్య కాలంలో ఈస్ట్ ఆఫ్రికాలో మలావి అనే ఒక చిన్న దేశంలో ఒక కేసు బయటపడింది. అలాగే దాని పక్కనే ఉండే మొజాంబిక్ అనే మరో దేశంలో కూడా ఓ కేసు బయటపడింది. ఇందులో మొజాంబిక్ కేసు విషయంలో పెద్దగా కన్ఫ్యూజన్ ఏమీ లేదు. అందులో అక్కడ బయటపడిన బేబీ పాకిస్తాన్కే ట్రావెల్ చేసింది, సో దానివల్ల వచ్చిందని అనుకున్నారు, అంతవరకు ఓకే. కానీ మలావి అనే దేశంలో బయటపడ్డ పోలియో కేసు బయటపడ్డ పాప అసలు ఎక్కడికి ప్రయాణం చేయలేదు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎక్కడికి ప్రయాణం చేయలేదు. వాళ్ళు మలావి దేశంలోనే ఉన్నారు, ఎక్కడికి కదలకుండా. అయినా కూడా ఆ పాపకి ఎలా వచ్చింది? పైగా ఈ మలావీలో బయటపడ్డ స్ట్రెయిన్ పాకిస్తాన్లో బయటపడ్డ పోలియో స్ట్రెయిన్తో సరిపోయింది. అంటే పాకిస్తాన్లో పోలియోలో కూడా రకరకాల స్ట్రెయిన్స్ ఉంటాయి. అందులో పాకిస్తాన్లో బయటపడ్డ పోలియో స్ట్రెయిన్లో ఎలాంటి స్ట్రక్చర్ ఉందో మలావీలో కూడా అదే స్ట్రక్చర్ ఉంది. కానీ ఆ పాప పాకిస్తాన్కి వెళ్ళలేదు. మరి అక్కడికి ఎలా చేరింది? మరి పాకిస్తాన్కి మలావీకి మధ్య వేల కిలోమీటర్ల దూరం ఉంది, అనేక దేశాలు ఉన్నాయి. అంటే పాకిస్తాన్లో బయటపడ్డ ఈ స్ట్రెయిన్ ఈ దేశాలన్నిట్లోనూ ప్రయాణించి మలావి చేరింది అని అనుకోవాల్సి వస్తుంది. అంటే ఈ దేశాలన్నింటిలో కూడా రేపొద్దున కేసులు బయటపడే ప్రమాదం ఉందని అనుకోవాల్సి వస్తుంది.
అంటే పోలియో మహమ్మారి మళ్ళీ తలెత్తుతోందా అనే అనుమానాలు ఈ కేసు వల్ల అనుమానాలు వస్తున్నాయి. సో మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మనం పోలియో కేసు మన దగ్గర రాక 20 సంవత్సరాల పైన అయిపోయింది. దాదాపు 10 సంవత్సరాల క్రితం అఫీషియల్గా పోలియో ఎరాడికేటెడ్ అనే ఒక సర్టిఫికేట్ కూడా తెచ్చుకున్నాం. దాదాపు అందరూ పోలియో జబ్బుని మర్చిపోతున్నారు కూడా. జనం కానీ డాక్టర్లు కూడా దాదాపు ఆ జబ్బు గురించి మర్చిపోయారు. కానీ మనం అలర్ట్గా ఉండాలి, ఎందుకంటే ఈ జబ్బు మళ్ళీ తలెత్తుతున్న సూచనలు ప్రపంచంలో కనిపిస్తున్నాయి. సో అలా తలెత్తకుండానే మన ప్రభుత్వం, అందుకే మనం పోలియో ఎరాడికేట్ చేసేసుకున్నా కూడా ఈ ప్రతి సంవత్సరం పల్స్ పోలియో వ్యాక్సినేషన్స్ కానీ, స్టిల్ గవర్నమెంట్ హాస్పిటల్లో పోలియో చుక్కలు వేయడం కానీ చేస్తూనే ఉన్నాం. అండ్ ఇలా అలా చేస్తూనే ఉన్నారు ఇంకా చాలా కాలం, ఇంకా ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంకా చేస్తూనే ఉన్నాం. కానీ కొంతమంది కొంత నిర్లక్ష్యం వహిస్తున్నారు. అంటే పోలియో జబ్బే లేదన్న ధైర్యం వల్లనో, లేదా ఈ పల్స్ పోలియో మీద ఉన్న అవగాహన లేకపోవడం వల్లనో, అంటే మనం గవర్నమెంట్ హాస్పిటల్లో చుక్కలు వేయించేసాం, సో మళ్ళీ బయట ఎందుకు, మళ్ళీ పల్స్ పోలియో అవసరమా అనే ఆలోచనలో కొంతమంది వేయించట్లేదు. అది మంచిది కాదు. ఆ నిర్లక్ష్యం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. సో ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఒకసారో రెండుసార్లు ఈ పల్స్ పోలియోని అఫీషియల్గా ప్లాన్ చేసి దేశవ్యాప్తంగా వేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి కొన్ని రాష్ట్రాల్లో వేస్తుంటారు, ఒక్కొక్కసారి ఒక జిల్లాలో మాత్రమే వేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు ప్రభుత్వం వేయించినా సరే పోలియో చుక్కలు తప్పనిసరిగా వేయించండి. మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్లో వేసే వ్యాక్సినేషన్ వేరు, అక్కడ కూడా వేస్తారు, అది కూడా వేయించండి. బట్ అది వేయించినా కూడా పల్స్ పోలియో కూడా మిస్ కావద్దు. అన్ని వ్యాక్సినేషన్స్ పూర్తిగా వేయించుకుంటూ ఇలా ఇంకొంతకాలం జాగ్రత్తగా ఉంటేనే మన దేశంలో మళ్ళీ ఆ పోలియో మహమ్మారిని తలెత్తకుండా మనం ఆపగలుగుతాం. Thank you.